పేరిట మీకు అందరికీ మరి శుభములు తెలియజేసుకుంటూ, ప్రియమైన వాళ్ళారా, మనిషి చనిపోయిన తర్వాత సాధారణంగా చేసే పని ఏంటంటే, కట్టెల్లో మనం తెచ్చి ఆ యొక్క దేహాన్ని మనం ఏం చేస్తామంటే కాలుస్తుంటాం.
పత్రికలు వెళ్దాం.
ఒక దేహాన్ని మనం ఏం చేసుకుంటామంటే ఆ దేహాన్ని కాల్ చేస్తాం, చివరి వరకు కాల్ చేస్తాం.
రైట్ సైడ్ అవ్వండి, రైట్ సైడ్ అవ్వండి, లెఫ్ట్ సైడ్ ఆల్రెడీ.
అదే బతికున్నప్పుడు ఒక మనిషికి అగ్గి కానీ ఒక చెయ్యి కానీ ఏదైనా కాలినట్టుగా ఉంటే ఏమంటామంటే కాలుతుంది, నొప్పిగా ఉంది, బాధగా ఉంది అంటాం. మరి చనిపోయిన తర్వాత అదే బాధ అదే నొప్పి ఎందుకు లేదు? ఏంటి ఇలాంటి ఇలాంటి మాటలు ఏ కళాశాలలో చెప్పరండి, ఏ టీవీ ఛానల్లో కూడా చెప్పరు, ఏ యొక్క పాఠశాలలో కూడా ఇలాంటి మాటలు చెప్పరు. ఇంతకీ అదే శరీరాన్ని చనిపోయిన తర్వాత కాలిస్తే నొప్పి అనేది లేదు, బాధ అనేదే లేదు. మరి బతికున్నప్పుడు నీకు నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఎంతటికి ఎవరికి నొప్పి ఎవరికి బాధ అని ఆలోచిస్తే బైబిల్ అనేది ఒక మాట చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుందంటే శరీరం కేవలం నిష్ప్రయోజనము, ఆత్మే జీవింపజేస్తున్నది. అంటే శరీరం అనేది అది కేవలం నిష్ప్రయోజనమే, కానీ నీ శరీరాన్ని జీవింపజేయాలంటే ఆత్మ అనేది, శక్తి అనేది నీలో ఉండాలి. అంటే నువ్వు కాలినప్పుడు నొప్పి, బాధ, వేదన ఎవరు కలుగుతుంది? నీ శరీరానిక కాదు ప్రియులరా. నీలో ఉన్న ఒక ఆత్మకు బాధ, నీలో ఉన్న ఆ శక్తికి ఆ బాధ. ఎందుకంటే నిన్ను నడిపిస్తుంది, దేహాన్ని నడిపిస్తుంది నీ ఆత్మ. సర్వసాధారణంగా ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే మనకు కడుపు నొప్పి వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, అయ్యా నొప్పి బాధ కలుగుతుందంటే నువ్వు బాధను చెప్పలేవు, బాధను వివరించలేవు, అది అనుభవిస్తేనే చెప్పగలవు. నువ్వు ఆ బాధ అనుభవిస్తే చెప్పగలవు. ఎందుకంటే ఈ కడుపు నొప్పి నీ ఎలాంటి బాధ అనేది నీవు చెప్పలేవు, కానీ ఆ డాక్టర్కి అదే బాధ వస్తే ఆయన తెలుస్తుంది నీ బాధ ఏంటో. అంటే నీ ఆత్మకు ఆ బాధ అనేది నీకు మాత్రమే తెలుస్తుంది, దాన్ని వివరించలేము. అయితే ఈ భూమి మీద శరీరం కోసము మనం నానా పాటలు పడుతుంటాం. ఈ శరీరాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా దీన్ని ఎలా దీన్ని ఇరవై నాలుగు గంటలు దీనికోసం మనం ప్రయాసపడుతున్న శరీరాన్ని మనం పోషించుకోవడానికి. కానీ నీలో ఒక శక్తి ఉంది, ఆ శక్తికి ఆ బాధ ఉంది. ఆ బాధ అనేది అది నివారించుకోవాలి, అది ఎలా మనం ఆ బాధను తీసుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఆలోచించట్లేదు ప్రియులారా. ప్రియులారా, మరి మనిషి చనిపోయిన తర్వాత ఆత్మకు బాధ ఉంది, శరీరం అనేది మట్టిలో కలిసిపోతుంది. మరి ఆత్మకు వేదన బాధ ఉంది కదా. మరి ఈ భూమి మీద మరొకటి ఈ భూమి మీద ఏంటంటే మనిషి చేసిన ప్రతి ఒక్క పాపాలకి, ప్రతి ఒక్కరు చేసిన ఆ ప్రతి ఒక్కరు చేసిన ఆ నీచ కార్యములను బట్టి ఆత్మకు వేదన, ఆ బాధ అనేది కలుగుతుంది. ఆ వేదన, ఆ బాధ అనేది నీ ఆత్మకు నువ్వు చేసిన పనులు బట్టి, నువ్వు చేసిన క్రియలు బట్టి నీ ఆత్మకు వేదన కలుగుతుంది. సాధారణంగా భూమి మీద చాలా వరకు సమస్యలు ఉన్నాయి. చాలా మంది అప్పుల వల్ల కానీ, చాలా మంది ఏదో కుటుంబము ఆ దీని వల్ల ఇబ్బందుల వల్ల కానీ, ఏదో భార్య భర్త సంబంధం వల్ల ఆత్మహత్య చేసుకుంటారు ఆత్మహత్య చేసుకుంటారు. కానీ ఆత్మకి హత్య లేదు. శరీరానికే నువ్వు హత్య, కానీ ఆత్మకి ముగింపు లేదు, అంతం లేదు. అంటే భూమి మీద నువ్వు నివారించుకుంటున్నావు నీ బాధలు పోవడానికని, కానీ ఎల్లకాలం ఆత్మకు అంతం లేనప్పుడు ఆత్మకు బాధ వేదన ఉంటుంది. మరి భూమి మీద నువ్వు చేసిన పాపాలకి, భూమి మీద నువ్వు చేసిన మరి ఆ యొక్క దేవునికి వ్యతిరేకంగా బతుకుతున్న మనము, దేవుడు వద్దని దాన్ని మనం చేస్తున్న మనము ఆత్మకు వేదన బాధ ఉంటుంది. మరి ఈ బాధ వేదన పోవాలంటే ఏం చేయాలంటే, ఇదిగో దేవుడు సృష్టికర్త అయిన దేవుడు నేటికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట యేసుక్రీస్తు వారిని పంపించి మన ఆత్మను వేదన తప్పించాలని, మన ఆత్మను బాధలను విడిపించాలని, ఆ వేదనకర స్థలంలోకి మనం వెళ్ళిపోకుండా మనల్ని కాపాడడానికి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి మన కోసము ఆయన సిలువలో తన అమూల్యమైన రక్తాన్ని చిందించి మన కోసము తన త్యాగాన్ని ఈ భూమి మీద మరి కల్వరి సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకంటే మన బాధను తొలగించడానికి, ఏమిటి మన బాధను, మన వేదనను, ఆ మంటను తొలగించడానికి, ఆ తొలగించడానికి ఆ యేసుక్రీస్తు ఒక్కడే మీకు మార్గము.
అక్క నెక్స్ట్ చెప్తాను నేను అడుగు. అక్క నెక్స్ట్ చెప్తాను అడుగు.
ఆయనే మిమ్మల్ని రక్షించగలడు. పాతాళంలోకి నువ్వు వెళ్ళిపోతే, ఆ మృతుల లోకానికి నువ్వు వెళ్ళిపోతే, ఆ వేదనకర స్థలంలోకి వెళ్ళిపోతే ఆత్మ వేదన పడుతూనే ఉంటుంది. మరి ఆ భూమి మీదకి నీ ఆత్మను వేదనను తప్పించాలంటే ఈ భూమి మీద బతికుండగానే ఒక నీ పాపాలు కడగబోయేవాలి, నీ పాపాలు నివారించాలి. నీ పాపాలనేది యేసుక్రీస్తు రక్తంలో నువ్వు తీసుకు, ఆ రక్తంలో నువ్వు కడగబడితే నీకు ఆత్మకు వేదన ఉండదు, నీ ఆత్మకు బాధ ఉండదు, నీ ఆత్మకు దుఃఖం ఉండదు, నీ ఆత్మకు ఏడుపు అనేదే ఉండదు. ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనం. దీని గురించి మీరు ఆలోచించకండి ప్రియులారా. నీలో ఉన్న ఆత్మను గురించి మనం ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మనం నడిపిస్తే నీ దేహాన్ని ఎవరి వల్ల కలుగుతుంది, ఏది వల్ల మనం ఇది భూ ఈ శరీరం నడిపిస్తుంది అనేది మనకు ప్రాముఖ్యత. కాబట్టి ఆత్మ గురించి మనం ఆలోచించుకోవాలి. ఆత్మవే మనమును జీవింపజేస్తుంది. ఆ ఆత్మ వేదన స్థలంలో వెళ్ళిపోకుండా ఉండగా వెళ్ళిపోకుండా ఉండాలంటే ఇదిగో మీ దగ్గరలో ఉన్న చర్చిలు కానీ ఉంటే వెళ్ళండి. వెళ్ళి ఆ యొక్క ఈ దేవుని యొక్క మాటలు విని గ్రహించి మీ ఆత్మను రక్షించుకోండి. ప్రియమైన సహోదరులారా, ఈ భూమి మీద అరవై డెబ్బై ఏళ్ళు మనం బతుకుంటాం. కేవలం ఈ శరీరము మట్టిలో కలిసిపోతే ఆత్మకు అంతం లేదు. దాని గురించి మనం ఆలోచించుకోవాలి ప్రియులారా. ఆత్మ గురించి మనకు ప్రాముఖ్యత. ఆత్మే మనకి జీవింపజేస్తుంది. ఆత్మే మనకి ముఖ్యము. ఆత్మే ముఖ్యం. ఎందుకంటే ఏదైనా ముళ్ళు గుచ్చితే ఆత్మకు బాధ కలుగుతుంది. ఏదైనా.